అండ్ మీరు మొన్న ఇంటర్వ్యూలో ఒక డైలాగ్ చెప్పారు, అదే రిప్లై ఇచ్చారు. నాకు అది అసలు ఒక సూపర్ రిప్లై అనిపించింది అనమాట. అంటే మీరు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఫండింగ్ చేశారా అంటే నేనే చంద్రబాబు నాయుడు గారికి ఇస్తున్నాను 2 పాల ప్యాకెట్లు.
నిజమే కదా, నిజమే కదా అది. నేను ఎక్కువ మంది రాజకీయ నాయకులకి ఇస్తా, ఎందుకంటే వాళ్ళు వ్యాపారాల్లో ఉన్నారు. కేసీఆర్ గారు కూడా నమస్తే తెలంగాణ పేపర్ నడుపుతున్నారు కదా, పేరు ఎవరిదైనా ఉండని, ఇండైరెక్ట్ డైరెక్ట్ మనకు తెలుసు కదా.
యా. అవును.
Telangana Today English paper, Namaste Telangana Telugu.
అవును.
మరి నేను కొనుక్కుంటాను కదా, వాళ్ళకి డబ్బులు ఇచ్చినట్టే కదా. చంద్రబాబు గారికి అంతే, జగన్ గారికి అంతే, పవన్ కళ్యాణ్ గారి సినిమాలు చూసినా అంతే. ఒక రేవంత్ రెడ్డి గారు చేసే వ్యాపారంలోనే నేను వినియోగదారుని కాలేకపోయాను. ఆ రేంజ్ రియల్ ఎస్టేట్ స్థలాన్ని నేను కొనలేను. యా,
ఇలాంటి రిప్లై నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. గాంధీజీ గారు చనిపోయినప్పుడు ఎంతమంది సూసైడ్ చేసుకున్నారు, ఎంతమంది హార్ట్ బ్రేకే చనిపోయారు అని చెప్పి. ఇది దానికి రిప్రజెంట్ చేస్తూ ఇంకొక డైలాగ్ కూడా ఉంది, మీ కుటుంబాన్ని వదిలేసి 4 పథకాలు ఇచ్చిన నాయకుడి కోసం చచ్చిపోతావా అన్నట్టు సంథింగ్. చాలా బాగుంది డైలాగ్. బట్ కొంతమంది దీన్ని ఇప్పుడు ఎక్కువగా వైఎస్ఆర్ గారు చనిపోయినప్పుడు ఎక్కువ మంది చనిపోయారు ఎలా సూసైడ్స్ చేసుకుని అనేది మనకు తెలుసు. సో దీనికి కొంతమంది కనెక్ట్ చేస్తున్నారు. మరి ఇదేమన్నా మీ మైండ్లో ఇది కూడా ఉందా ఏమన్నా ఆ డైలాగ్ రాయడానికి?
అంటే మహాత్మా గాంధీ నిజంగానే దేశం కోసం చనిపోయిన వాళ్ళు. గాంధీ అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు, నెహ్రూ అవ్వచ్చు, బోస్ అవ్వచ్చు, తిలక్ అవ్వచ్చు, ఓకే, భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఉరిశిక్షలు అయ్యారు. సో దేశం కోసం, నేల కోసం, సమాజం కోసం కష్టపడి, స్వాతంత్రం కోసం కష్టపడిన వాళ్ళు చనిపోతే నాలుగు కన్నీటి చుక్కలు రాలుస్తాము, చాలా రోజులు బాధపడతాము. వాళ్ళ ఇన్స్పిరేషన్ని తీసుకొని మన లైఫ్లో కొన్ని మార్పులు చేసుకొని ముందుకెళ్తాం, అది కరెక్ట్. బట్ మనకిష్టమైన నాయకుడు చనిపోయాడని చచ్చిపోవడం, సూసైడ్ చేసేసుకోవడం రాజశేఖర రెడ్డి గారి దగ్గరే జరగల, చాలా చోట్ల జరిగింది. తెలంగాణ ఉద్యమంలో నిలువున కాల్చి చచ్చిపోయారు శ్రీకాంతాచార్య, నిలువున కాల్చి చచ్చిపోయారు. సో కేసీఆర్ గారు దీక్ష చేస్తున్నప్పుడు చనిపోయారు, జయలలిత అరెస్ట్ అయినప్పుడు చనిపోయారు. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా తట్టుకోలేక టీవీలు చూసి గుండాకి చనిపోయిన వాళ్ళు, సూసైడ్ చేసుకున్న వాళ్ళు, వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడానికే కదా భువనేశ్వర్ గారు నిజంగా గెలవాలని వెళ్ళారు. సో ఎవరు చనిపోలేదు, ఏ నాయకుడి కోసం చనిపోలేదు. నేనేమంటానంటే మీ నాయకుడు నీ ఇన్స్పిరేషన్ తీసుకుని మీరు కంటిన్యూ చేయండి. సో నాయకుడు చనిపోయాడు, నువ్వు చనిపోతే నిన్ను నమ్ముకున్న భార్య బిడ్డల పరిస్థితి ఏంటి? ఒక కుటుంబంలో జీవనాధారంగా ఉండి నైతిక స్థైర్యాన్ని ఇస్తూ పొద్దున్నే అలా బయటికి వెళ్ళిన వ్యక్తి రాత్రి ఇంటికి వస్తాడు అనుకున్న వ్యక్తి శవంగా వస్తే ఆ కుటుంబంలో జరిగే విషాదం ఊహించగలరా? ఆ భార్య జీవితం ఏంటి, పిల్లల జీవితం ఏంటి? ఏదో అవుదాం అనుకున్న పిల్లలు ఏదోలాగా వెళ్ళిపోతారు సమాజంలో. సమాజాన్ని ఉద్ధరిద్దాం అనుకున్న పిల్లలు సమాజానికి బరువుగా మారిపోతారు. సో జీవితాలు జీవితాలు మారిపోతాయి. సో నువ్వు అభిమానించడానికి కారణం ఏంటి నాయకుడి మీద? ఆయన చెప్పిన మాటలు, ఆయన చేసిన పాలన, ఆయన ఇచ్చిన 4 పథకాలు. నువ్వు చచ్చిపోతే నీ పెళ్ళం పిల్లల సంగతి ఏందిరా?
ఇది నేను సొసైటీలో ఉన్న ఇష్యూస్ని ప్రశ్నించా. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడేనా? కేసీఆర్ గారు దీక్ష అప్పుడు లేదా? జయలలిత గారు చనిపోయినప్పుడు లేదా? చంద్రబాబు గారు అరెస్ట్ అప్పుడు లేదా? చాలా ఉన్నాయి కదా. యా.